Hi friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో బంగారు పెంటిక అనే కథతో మీ ముందలికి వచ్చాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్దాం.
ఒకానొక కాలంలో దట్టమైన అడవి మధ్యలో ఒక పురాతన శిథిలమైన గుడిసెలో దుర్మార్గుడైన రుద్రుడు అనే మాంత్రికుడు నివసించేవాడు. అతడు నల్ల మంత్ర విద్యలలో ఆరితేరినవాడు. అతని బలమంతా ఒక అద్భుతమైన బంగారు పెంటికలో ఉండేది. ఆ పెంటిక మామూలు పెంటిక కాదు. దానిని అడిగితే ఏదైనా ఇస్తుంది. కానీ దానిని మంచి కోసం ఉపయోగించకూడదు. ఎందుకంటే రుద్రుడు ఈ బంగారు పెట్టికను చెడు శక్తుల నుంచి పొందాడు. ఆ పెట్టిక ఉన్న షరతు ప్రకారం దాన్ని మంచి పనికి వాడితే దాని శక్తి నశించిపోతుంది. అందుకే రుద్రుడు దాన్ని కేవలం తన స్వార్థం కోసం ఇతరులను భయపెట్టి బాధ పెట్టడానికి మాత్రమే వాడేవాడు. గ్రామ ప్రజలందరూ రుద్రుడంటే భయపడేవారు. అతడు ఎవరికైనా కోపం వస్తే వారి పంటలను క్షణాల్లో తగలబెట్టేవాడు. వారి ఇళ్లను నాశనం చేసేవాడు. ఆ బంగారు పెట్టిక మహిమతో ఆ గ్రామానికి చెందిన ధనవంతులందరినీ తన గుప్పెట్లో ఉంచుకున్నాడు. అతడు చెప్పినట్లే వారు వినాలి, లేకపోతే వారిని భయపెట్టి బాధ పెట్టేవాడు. అతడు ఆ గ్రామంలోని ప్రజలు భయాన్ని చూసి ఆనందించేవాడు. అదే గ్రామంలో కనక్ అనే ఒక చిన్న అమాయకుడైన బాలుడు ఉండేవాడు. కనక్ చాలా నిరుపేద కుటుంబానికి చెందినవాడు. అతనికి ఎప్పుడూ ఆకలిగా ఉండేది. అతడు రుద్రుడి గుడిసె ముందు నిలబడి, మాంత్రికుడా, నాకు ఆకలిగా ఉంది, ఏదైనా తిండి పెట్టు అని అడిగాడు. ఆ మాటలు విన్న రుద్రుడు, నా దగ్గర నీకు ఇవ్వడానికి ఏమీ లేదు, ఇక్కడ నుంచి వెళ్ళు అని కోపంగా అన్నాడు. కానీ కనక్ బదులివ్వలేదు. అతడు ఆకలితో వణుకుతూ అక్కడే నిలబడ్డాడు. కనక్ ముఖం చూసిన రుద్రుడి మనసులో చిన్న కదలిక కలిగింది. అతను ఎప్పుడూ ఇతరుల బాధను చూసి ఆనందించేవాడు. కానీ ఈసారి అలా అనిపించలేదు. ఆ బాలుడి అమాయకత్వం, అతని ఆకలి రుద్రుడి హృదయాన్ని తాకాయి. రుద్రుడు తన బంగారు పెట్టిక తీసి, బంగారు పెట్టిక, ఈ పిల్లవాడికి తినడానికి మంచి ఆహారం కావాలి అని అన్నాడు. ఒక్క క్షణంలోనే ఆ పెట్టిక నుండి రుచికరమైన ఆహారం ప్రత్యక్షమైంది. కనక్ ఆశ్చర్యపోయి భయపడి ఆ ఆహారాన్ని తీసుకోలేదు. రుద్రుడు భయపడకు, తిను అని చెప్పాడు. కనక్ ఆ ఆహారాన్ని తీసుకుని ఆతృతగా తినటం మొదలు పెట్టాడు. ఆ పిల్లవాడి ఆనందాన్ని చూసి రుద్రుడికి ఎంతో సంతోషం అనిపించింది. అతడు ఎప్పుడూ ఇలాంటి సంతోషాన్ని అనుభవించలేదు. రుద్రుడు ఆ రోజు నుంచి ప్రతిరోజు కనకుకు తినడానికి ఆహారం ఇచ్చేవాడు. రుద్రుడు తన మంత్రశక్తుల నుంచి మంచి పనుల కోసం ఉపయోగించాలని నిర్ణయించుకున్నాడు. కానీ బంగారు పెట్టికలో ఉన్న చెడు శక్తిని అతన్ని అందుకు అడ్డుకుంది. ప్రతిసారి రుద్రుడు మంచి పని చేయాలని అనుకున్నప్పుడు ఆ బంగారు పెట్టిక ప్రకాశిస్తూ మంచి పనుల కోసం నన్ను వాడకూడదు అని గుర్తు చేసింది. అది అతనికి బాధగా కలిగించింది. ఒకరోజు రుద్రుడు తన బంగారు పెట్టిక నుంచి మంచి పని కోసం వాడడానికి నిర్ణయించుకున్నాడు. ఆ గ్రామంలో నీటి కొరత ఏర్పడింది. ప్రజలందరూ కష్టపడ్డారు. రుద్రుడు తన పెట్టికను ఉపయోగించి ఆ గ్రామంలో ఒక నదిని సృష్టించాడు. ఆ బంగారు పెట్టిక నుంచి నది బయటకు వచ్చిన వెంటనే అది తన బంగారు రంగును కోల్పోయింది. అది ఒక మామూలు పెట్టికగా మారిపోయింది. ఆ గ్రామంలోని ప్రజలు రుద్రుడిని చూసి ఆశ్చర్యపోయారు. అతను వారికి ఒక నదిని ఇచ్చాడు. ప్రజలు అతనికి కృతజ్ఞతలు చెప్పారు. రుద్రుడు తన మాంత్రిక శక్తులను కోల్పోయాడు. కానీ అతను మొదటిసారి నిజమైన సంతోషాన్ని, శాంతిని అనుభవించాడు. అతడు తన చెడు అలవాట్లను వదిలి మంచి మనిషిగా మారాడు. రుద్రుడు బంగారు పెంటిక శక్తిని కోల్పోయాడు. కానీ అతను అంతకు మించిన విలువైన ప్రేమ, దయ, సంతోషం వంటి వాటిని సంపాదించుకున్నాడు.